హలో అండి, welcome back to our channel. ఇంకా రిషి వస్తారైతే బయటికి అయితే వెళ్తారు. కార్ ట్రావెలించడంలో వర్షంలో తడిచి ఇంకా ఇంటికైతే వస్తారు. ఇంటికి వచ్చాక మహేంద్ర అయితే ఏంటమ్మా అలా తడిచిపోయారని చెప్పి అంటుంటే, మేము వస్తుంటే కార్ అయితే ఆగిపోయింది, ఇంకా తర్వాత ఫుల్గా వర్షం అయితే పడుతుంది, ఇలా తడిచిపోయాం మావయ్య అని చెప్పి అంటుంటే, ముందు త్వరగా వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, లేకుంటే జలుబు పట్టేస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, ఇంకా వస్తారా రిషి ఏమో ఇంకా రూమ్లోకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని, నాకు బాగా చలిగా ఉంది వస్తారా, నాకు కొంచెం టీ తెచ్చివా అని చెప్పి అంటుంటే, సరే సార్ అని చెప్పి ఇంకా వస్తారా అయితే కిచెన్లోకి వెళ్ళి టీ పెట్టుకొని స్ట్రాంగ్గా టీ పెట్టుకొని అయితే తీసుకొచ్చి అయితే రిషికి అయితే ఇస్తుంది. ఇంకా రిషి అయితే సరిసగం టీ అయితే షేర్ చేసుకొని ఇద్దరైతే తాగుతారు. తాగి నీ చేతి టీ తాగి ఎన్నాళ్ళు అయిందో వస్తారా, ఇలా తాగుతుంటే ఎంత ప్రశాంతంగా ఉందో అని చెప్పి అంటుంటే, ఏ నీ చేతిలో ఎంతో అమృతం ఉంది, కానీ నువ్వు ఎలా పెట్టినా చాలా బాగుంటాయని చెప్పి అంటుంటే, అవునా సార్ అని చెప్పి ఇంకా రిషి వస్తారైతే చాలా ప్రేమగా అయితే ఒకరి కళ్ళు ఒకరు చూసుకుంటూ, ఇంకేంటి వస్తారా ఏం సంగతులు అని చెప్పి అంటుంటే, ఏం లేవు సార్ మీరే చెప్పాలి, ఇట్రా వస్తారా నాకు ఒక మాట ఇవ్వా అని చెప్పి అంటుంటే, ఏంటి సార్ ఏం కావాలని చెప్పి అంటే, నాకు ఒక ఉమ్మా ఇవ్వా సార్ ఎన్నాళ్ళు అయిందో అని చెప్పి అంటూ ఉంటే, ఇంకా వస్తారైతే చాలా సిగ్గుపడుతూ మీరే తీసుకోండి సార్.